హలో హాయ్ అందరికీ నమస్తే. Welcome to my channel Ravi Kalyani vlogs. మన ఇంట్లోనే ఉండే వెజిటేబుల్స్తో ఈజీగా ఒక రెసిపీని చేసుకుందాం. అదేంటి అంటే ఎగ్ ఫ్రైడ్ రైస్. ఎలా చేయాలో చూద్దాం రండి.
ముందుగా ఒక బౌల్ తీసుకుని అందులో 3 గ్లాసులు బియ్యం తీసుకున్నాను. మీరు ఎన్ని ఇస్తే అన్ని తీసుకోవచ్చు. నేనైతే ఇక్కడ 3 గ్లాసులు బియ్యం తీసుకున్నాను. ఆ తర్వాత ఇలా బియ్యం నీట్గా కడుక్కోవాలి, ఎందుకంటే బియ్యంలో చాలా డస్ట్ ఉంటుంది కాబట్టి ఇలా చూపించిన విధంగా 2-3 టైమ్స్ బాగా కడుక్కొని పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత మనం ఎన్ని గ్లాసులు అయితే బియ్యం తీసుకున్నామో అన్ని గ్లాసులు వాటర్ వేసుకోవాలి. నేను ఇక్కడ 3 గ్లాసులు బియ్యం తీసుకున్నాను కాబట్టి 6 గ్లాసులు వాటర్ నేను వేసుకుంటున్నాను. తర్వాత అది పక్కన పెట్టుకుని తర్వాత మన ఇంట్లో ఏ వెజిటేబుల్స్ అయితే ఉంటాయో అవి మనం తీసుకోవాలి. నేనైతే ఇక్కడ green peas, carrot, spring onions తీసుకున్నాను. ఇలా గ్రీన్ పీస్ ఇలా ఈ చూపించిన విధంగా ఒలిచి పక్కన పెట్టుకోవాలి. తర్వాత క్యారెట్ని ఇలా క్యారెట్ పీల్ తీసేసి చాపింగ్గా చిన్న చిన్నగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. అలాగే స్ప్రింగ్ ఆనియన్స్ కూడా కట్ చేసి చిన్న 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 చాపింగ్గా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇలా చూపించిన విధంగా చిన్న చిన్నగా చాపింగ్గా చేసుకోవాలి. ఆ తర్వాత ముందుగా మనం పెట్టుకున్న బియ్యాన్ని స్టవ్ మీద పెట్టి అందులో కొంచెం నూనె వేసుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని మూత పెట్టుకోవాలి. అలా చూపించిన విధంగా కొంచెం పొంగిన తర్వాత తీసి స్టవ్ని సిమ్లో పెట్టుకోవాలి. ఇలా రైస్ అయిపోయింది కదా, ఆ రైస్ని పక్కన పెట్టుకోవాలి. తర్వాత వేరే బౌల్ తీసుకుని అందులో కొంచెం వాటర్ వేసుకుని గ్రీన్ పీస్ ముందు తీసుకున్నాం కదా, అవి బాగా ఉడకబెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత ఒక ప్యాన్ తీసుకుని అందులో కొంచెం ఆయిల్ వేసుకుని ముందుగా చాపింగ్ చేసుకుని పక్కన పెట్టుకున్నాం కదా క్యారెట్, అలానే స్ప్రింగ్ ఆనియన్స్ అవన్నీ కూడా అందులో వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. గ్రీన్ పీస్ ఇవన్నీ కూడా బాగా దోరగా వేగించుకోవాలి. ఆ తర్వాత అందులో కొంచెం సాల్ట్ వేస్తే బాగా వేగుతుంది. అలా చూపించిన విధంగా అలా కలుపుతూ ఉండాలి. బౌల్ పెట్టుకొని మూత పెట్టుకోవాలి. ఆ పక్కన పెట్టుకొని ఒక ప్యాన్ తీసుకుని అందులో కొంచెం ఆయిల్ వేసుకుని స్టవ్ ఆన్ చేసి నేను ఇందులో 2 ఎగ్స్ తీసుకుంటున్నాను. మీరు ఎన్ని గ్లాసులు అయితే తీసుకుంటారో మీరు అన్నీ మీకు నచ్చిన విధంగా ఎగ్స్ తీసుకోవచ్చు. నేనైతే ఇక్కడ 2 ఎగ్స్ తీసుకుంటున్నాను. చిన్న చిన్న పీసెస్లా వచ్చినంత వరకు కూడా బాగా కలుపుకోవాలి. అలా అయితే మనకి రైస్ మనం తినేటప్పుడు అవి మనకి బాగా కనిపిస్తాయి, తినడానికి కూడా వీలుగా ఉంటుంది. ఇలా వేగుతున్నప్పుడు కొంచెం సాల్ట్ వేసుకొని బాగా మళ్ళీ కలుపుకోవాలి. ఇలా చూపించిన విధంగా కలిపి ముందు మనం పక్కన పెట్టుకున్నాం కదా ఫ్రై చేసిన వెజిటేబుల్స్, అవి ఇందులో వేసి ఇలా చూపించిన విధంగా బాగా కలుపుకోవాలి, సాల్ట్ కలిసినంత వరకు కూడా.
ఆ తర్వాత అందులో కొంచెం పెప్పర్ వేసుకోవాలి. నేనైతే ఇక్కడ స్పూన్ అండ్ హాఫ్ వేసుకున్నాను, మీరు మీకు నచ్చినంత వేసుకోవచ్చు. ఆ తర్వాత టేస్ట్ తగ్గ సాల్ట్ కూడా ఇందులో వేసుకోవాలి. వేసుకుని బాగా కలుపుకోవాలి. ముందు మనం చేసుకున్న రైస్ ఉంది కదా, ఇందులో వేసి బాగా కలుపుకోవాలి. అలా కొంచెం కొంచెం వేస్తూ కలుపుకోవాలి.